అందరూ నమస్కారం, నేను మీ రమేష్. భారతీయులుగా పుట్టి ప్రపంచంలో ఎక్కడెక్కడ ఉన్నా, అంటే మీరు ఉద్యోగరీత్యా అమెరికాలో, లండన్లో ఎక్కడ తిరిగినా మనలో ఒక రెండు విషయాలు చాలా కామన్గా మిగిలిపోతాయి. అది మనం పుట్టిన ఊరు, ఆ ప్రదేశాలు, వాటి మీద మనకున్న మమకారం, అభిమానం. రెండు, భారతీయులుగా గర్వంగా భారతదేశం ముందుకు వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకునే మనస్తత్వం. ఇవి రెండు ఎక్కడికి పోవు. ఇది అందరూ ఏకీభవించే విషయం. అంటే మనలో విభిన్నమైన వ్యక్తిత్వాలను మనుషులున్నా కూడా అందరూ ఏకీభవించే ఒకే ఒక విషయం ఇది ఒకటే, ఇందులో డౌట్ లేదు. అలాంటి భారతదేశంలో సమకాలీన రాజకీయ వ్యవస్థలు కానీ లేదా వ్యవస్థల్ని కానీ మనం అబ్జర్వ్ చేస్తే మనకి మంచి చేయాలనుకున్న వాళ్ళు, మంచి చెప్పాలనుకున్న వాళ్ళు ఒక వర్గం ఉంటారు. ఈ మంచి పెద్దగా ప్రచారం జరిగితే మనకు నష్టం జరుగుతుంది అని అనుకున్న వర్గం ఇంకోటి ఉంటుంది. వాళ్ళు ప్రాపగాండా అంటే వ్యతిరేక ప్రచారం బాగా చేస్తారు. మనందరం భారతీయులుగా మన కర్తవ్యం ఏంటంటే మంచిగా ప్రచారం చేసే వాళ్ళు ఎవరు, చెడుగా ప్రచారం చేసే వాళ్ళని ఎలా కంట్రోల్ చేయగలగాలి అన్నది మనం తెలుసుకోవాలి. మనకి జనరల్గా మంచి ప్రచారం చేసే వ్యక్తులు ఎవరు అనంటే, మీరు హిందువులైతే sadhguru గారు, sai deepak గారు, ఆనంద్ రంగనాథన్ గారు, అలాగే యూట్యూబ్ కానీ మీరు ఎక్కువగా ఫాలో అయ్యి మీకు విషయాలు కరెక్ట్గా తెలియాలి అంటే మంచి మంచి జర్నలిస్టులు చాలామంది ఉంటారు. అలాగే రోనక్, ఆర్జే రోనక్ అని పాడ్కాస్ట్లు అవి చేస్తూ ఉంటాడు. అలాగే ఒక ఒక జర్నలిస్ట్ మహిళ, ఒక ఆమె ధర్మ అని ఏదో ఛానల్ ఉంటుంది, నాకు పేరు సరిగ్గా గుర్తు రావట్లేదు, కానీ మంచి మంచి వీడియోలు చేస్తారు భారతదేశం బాగుపడాలని, అలాగే సమాజంలో ఉన్న ప్రాబ్లమ్స్ని ధైర్యంగా ఆ ప్లేస్లోకి వెళ్ళి అవన్నీ చూసి వీటిని ఎలాగైనా బయటికి తీసి వాళ్ళకి మంచి జరగాలి, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంటారు. ఇది మీరు యూట్యూబ్లో ప్రధానంగా మీరు చూడొచ్చు. అయితే మనలో మనకి చాలా డౌట్లు ఇవన్నీ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశంలో కుల వ్యవస్థని బ్రిటిష్ వాళ్ళు ఎలా రెచ్చగొట్టారు, మీరు sai deepak గారి ఒక వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. అలాగే మీరు sadhguru గారిని టెంపుల్స్ మన వాళ్ళ కంట్రోల్లో ఉండి గవర్నమెంట్ అవసరం లేకుండా ఉంటే మంచి ఏం జరుగుతుంది, ఇది ఎందుకు ఇలా జరిగింది, ఇవన్నీ మీరు చాలా క్లియర్గా తెలుసు తెలుసుకోవచ్చు. అలాగే మీరు విపరీతమైన వ్యామోహాలతో వస్తువుల మీద లేదా ఇళ్ళ మీద వాటి మీద వ్యామోహాలు పెంచుకోకుండా ఒక మంచి ఆనందకరమైన జీవితం ఎలా గడపాలి అన్న దానికి మీకు sadhguru గారు చాలా క్లియర్గా చెప్తారు. అలాగే మీరు ఆనంద్ రంగనాథన్ లాంటి వారిని ఫాలో అయితే ఫ్యాక్ట్స్, ఇప్పటి వరకు జరిగిన ప్రతి ఫ్యాక్ట్ని ధైర్యంగా చెప్పగలరు.
నెంబర్లతో సహా చెప్తాడు ఆయన. కావాలంటే నెహ్రూ గారు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని ఎలా ఇది చేశారు, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ టైంలో ఏం చేశారు, ఎప్పుడెప్పుడు ఎవరేం మాట్లాడుతున్నారు అన్నీ చాలా క్లియర్గా డీటెయిల్గా చెప్తారు. అంటే మనకి కరెంట్ అఫైర్స్ మీద కానీ లేదా హిస్టరీ మీద కానీ ఒక నాలెడ్జ్ కావాలంటే వీళ్ళని ఫాలో అయితే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. అయితే ఇప్పుడు వ్యతిరేక వర్గం ఎవరు అని మనం అనుకోవచ్చు. మనం వ్యతిరేక వర్గం అనగానే మన తెలుగు వాళ్ళు ప్రకాష్ రాజ్ గారని, లేదా ఏదో కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు, లేదా ముస్లిం అసదుద్దీన్ ఓవైసీ అనుకుంటా, ఓవైసీ గారు, ఇలాంటి పేర్లు ఓ నాలుగైదు మనం అనుకుంటాం. ఇది చాలా పొరపాటు. ఎందుకంటే ప్రశ్నించే వ్యక్తులు, లాజికల్గా ప్రశ్నించే వ్యక్తులు ఉండి తీరాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు చేసే ప్రతి పని కరెక్ట్ అనుకోవాల్సిన పని లేదు. దాన్ని ప్రశ్నించే వ్యక్తులు కొంతమంది కావాలి. అది ఓవైసీ గారు ఆ ఒక ముస్లింగా పుట్టి పెరిగిన వ్యక్తి, ఆ పరిస్థితులన్నీ చూసిన వ్యక్తి, దానికి తగ్గట్టుగా దాన్ని డిబేట్ చేస్తారు. అలాగే మీరు శశి థరూర్ లాంటి గొప్ప వక్తలు వీళ్ళందరూ హిస్టరీ తెలిసి, అలాగే ప్రస్తుత రాజకీయ పరిస్థితులు తెలిసి ఏ సందర్భంలో ఎలాంటి అడుగు వేయాలి అన్నది వాళ్ళకి ఒక విశ్లేషణ ఉంటుంది. దాని ద్వారా ప్రభుత్వాలు కూడా ఒక డెసిషన్ తీసుకునే ముందు వీళ్ళు ప్రశ్నిస్తారేమో అని కొంచెం జాగ్రత్త పడతారు. మీరు చూస్తే ఒకప్పుడు విరుచుకుపడే కాంగ్రెస్ ప్రభుత్వం అటల్ బిహారీ వాజ్పేయి దగ్గర అణిగి మణిగి ఉండేది. ఎందుకంటే ఆయన గొప్ప వ్యక్తిత్వం గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి. అలా ఏంటంటే వీళ్ళందరూ సమాజానికి ఏదో వ్యతిరేకులు అని అనుకోవడం మనస్తత్వాన్ని మనం పూర్తిగా వదిలించుకోవాలి. వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, కొన్ని లాజికల్గా ఉండొచ్చు, దాన్ని ఆలోచించి చేస్తే కొన్ని లాజికల్గా ఉండకపోవచ్చు, అది లేదా మనకు అనిపించవచ్చు. కానీ ప్రశ్నించే వ్యక్తులందరూ మనకు కావాలి కంపల్సరీగా. ఇది మన మైండ్ సెట్లో మనం చేసుకోవాల్సిన మార్పు. ఇక చివరగా ఎదవలెవరు, వాళ్ళని ఏం చేయాలి అన్నది కూడా మనం ఆలోచిద్దాం. ఎదవలు ఎవరంటే dhruv rathee లాంటి యూట్యూబర్లు, ఇంకెవడో దేశభక్త అంధభక్త అని ఎవడో ఒకడు ఉంటాడు యూట్యూబర్, అలాంటి వాళ్ళు. అలాగే ఎవడో పీయింగ్ హ్యూమన్ అది ఇదైనా ఒకడు ఉంటాడు. ఆడేంటంటే ఆడి వీడియో తీయడానికి వచ్చి పోసుకుంటాడని అయి ఉంటుంది తెలుగులో దాని అర్థం. వీడు మొహం కూడా చూపించడు. సో వీళ్ళవి వీళ్ళ కామెంట్స్ కానీ యూట్యూబ్లో ఇవన్నీ చూస్తే ఇవన్నీ కంట్రోల్ చేస్తారు. ఎందుకంటే మన వాళ్ళందరూ ఆ కామెంట్లు చేస్తే పరిస్థితి వేరే విధంగా ఉంటుంది. కానీ కామెంట్ యూట్యూబ్లో ఎవరిది వాళ్ళు కంట్రోల్, ఇప్పుడు మీరు నన్ను బూతులు తిడితే నేను డిలీట్ చేసి పడేస్తాను. అలా కామెంట్స్ని వాటిని కంట్రోల్ చేస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళందరూ sai deepak మీద కానీ, భారతదేశ వ్యతిరేకి అని కానీ, లేదా sadhguru మీద, ఇప్పుడు ఇంతకుముందు మనం చెప్పుకున్న వీళ్ళందరినీ వ్యతిరేకులుగా ఇచ్చేస్తూ ఉంటారు. దాని కింద కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. సగానికి సగం పాకిస్తాన్ నుంచి వచ్చే కామెంట్లు ఉంటాయి. ఆ విషయం మనకు తెలియదు, ఎందుకంటే ఆ హ్యాండిల్స్లో వాడు భారతదేశ జెండా ఫోటో ఒకటి పెట్టుకొని ఒక కామెంట్ పెట్టేస్తాడు. సో లేదు, భారతదేశంలో ఉండి కూడా ఎలాగైనా భారతదేశంలో మన ఐకమత్యాన్ని సమగ్రతని దెబ్బతీయాలనుకునే ఎదవలు చాలామంది ఉంటారు.
ఎప్పుడైనా ఏదైనా ఒక గవర్నమెంట్ అంటే యోగి గారి లాంటి మనస్తత్వం ఉన్న ఒక గవర్నమెంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే వీళ్ళ కామెంట్స్ చేస్తున్న వాళ్ళు ఎవరు అన్నది సైబర్ క్రైమ్ నుంచి ఈజీగా పట్టుకోవచ్చు. వాళ్ళని జాగ్రత్తగా తీసుకెళ్ళి ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో పహల్గామ్ దాడి తర్వాత పాకిస్తాన్ వీసా ఏదైనా చేయించి లేదా బోర్డర్ దగ్గర వీళ్ళని తీసుకుని వదిలేయాలి. లేదా బోర్డర్ కాశ్మీర్ బోర్డర్లో వాటిలో ఎప్పుడైనా తీవ్రవాదుల సమస్య ఉంటూనే ఉంటుంది, ఎంత ఏరినా ఉంటుంది. ఆడ తీసుకెళ్ళి వీళ్ళందరికీ మంచి రిసార్ట్లు ఏమైనా పెట్టి అక్కడ వీళ్ళందరినీ పెట్టాలి. పెడితే ఏమవుతుందంటే రెండు రోజులు రిసార్ట్లో ఎంజాయ్ చేసినా మూడో రోజు టెర్రరిస్ట్ గడు వచ్చి కాల్ చేస్తాడు. వీళ్ళ వల్ల ఎలాంటి ఉపయోగం ఎవ్వరికీ ఉండదు. ఎందుకంటే ధైర్యంగా మీ మొహం చూపించి మీ అభిప్రాయం చెప్పగలిగే ఇది లేనివాడే ఇలాంటి కామెంట్లు ఇవన్నీ చేసి చేస్తూ ఉంటాడు. నిజంగా సద్విమర్శ చేసి దాన్ని ఎదుర్కోవాలనుకున్న ప్రకాష్ రాజు గారు, ఓవైసీ గారు వీళ్ళందరూ ధైర్యంగానే మొహం చూపించి తిరుగుతూ ఉంటారు. అది విమర్శ మనం తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. కానీ ఇలా సీక్రెట్గా కామెంట్లు పెట్టేవారు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవారు మొహం చూపించకుండా, వీళ్ళందరినీ ఏరి పారిస్తే భారతదేశం ఇంకొక గొప్ప దేశంగా ఖచ్చితంగా ముందుకు వెళ్తుంది. వీళ్ళు తీవ్రవాదుల కన్నా ప్రమాదకరమైన తీవ్రవాదులు. మన దేశంలో ఉండి మన దేశాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించేవాళ్ళు. వీళ్ళని ఖచ్చితంగా పాకిస్తాన్ కానీ బోర్డర్ కానీ పంపిస్తే దేవుడి దయ, వాళ్ళ దృష్టి ఎలా ఉంటే అలా జరుగుతుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.